హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయతో మంచి గ్రేవీ వచ్చేలాగా కర్రీ అనేది చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తొందరగా అయిపోవచ్చు కదా మునక్కాయలు. నేను ఒక రెండు మునక్కాయలు తీసుకున్నాను. దీనికి ఇప్పుడు ముందుగా మనం మసాలా అనేది ప్రిపరేషన్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి కొబ్బరి, ఇదిగోండి ఎండి కొంచెం పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అల్లం, వెల్లుల్లి, కొంచెం చెక్క మొగ్గ, ఇవన్నీ మిక్సీ వేసేసుకుందాం. ఫస్ట్ మనం లోనే ధనియాల ధనియాలుగానే వేసుకోవచ్చు, లేదంటే మీరు ధనియాల పొడి అయినా వేసుకోండి. ఇవి మెత్తగా పేస్ట్ చేసి గ్రా పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుందాం. దీంట్లో వచ్చేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్, ముందుగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి మొగ్గ చెక్క వేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, కరివేపాకు కూడా. ఇదిగోండి ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ మగ్గాయి కదా, మనం వేసుకున్న పేస్ట్ కొంచెం ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఆయిల్ గట్టిగా అయిపోయినాక ఒక రెండు టమాటాలు కట్ చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం గుజ్జుగా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి మునక్కాయలు వేసేసుకుంటున్నాను. కొంచెం మీడియం సైజు, మీకు కొంచెం పొడుగు కావాలనే వాళ్ళు పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారం కారం కొంచెం తక్కువే పట్టుద్దంటే, అంటే మనం మసాలాలో కొంచెం వేసుంటాం కాబట్టి కొంచెం పసుపు, ఉప్పు రుచికి సరిపోయి ఇవన్నీ ఒక తడవ మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యాక వాటర్ పోసేద్దాం. ఇది తొందరగా ఉడికిపోద్ది కదా, మునక్కాయ అనేది ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి. ఇంకొక తడవ మొత్తం మిక్స్ చేసేసాక ఇప్పుడు మనం మిక్సీ జార్లోనే ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా వేసేస్తున్నాను. ఇంక మరీ ఎక్కువగా చిక్కగా ఉండవలేదు, కొంచెం మీకు రైస్లో కలుపుకునేంత ఉంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇదిగోండి ఇంకా లాస్ట్గా ఈ గ్రేవీ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఇదిగో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని, గరం మసాలా కావాలన్న వాళ్ళు గరం మసాలా పొడి కూడా చల్లుకోండి.
కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకెంతే, స్టవ్ ఆపేసేసింది. చాలా సింపుల్గా చేసుకునే మునక్కాయ కర్రీ గ్రేవీతో, అంటే ఒట్టి మునక్కాయ ఎర్రగడ్డ అట్లా కాకుండా ఇలా చేసుకుంటే ఒక తర్వాత దీంట్లో ఇంకా కాంబినేషన్గా కూడా కోడిగుడ్లు కూడా బాగుంటుంది. ఎగ్స్ కానీ రొయ్యలు అలా వేసుకున్నా కూడా ఒట్టి మునక్కాయ గ్రేవీ కోసం చేసి చూపించాను. అలా తిన్న వాళ్ళకి ఇలా కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.